ఏపీలో సీనియర్ మోస్ట్ నేతగా, నాలుగు సార్లు సీఎంగా ఉన్న చంద్రబాబు తనదైన శైలిలోనే పాలన సాగిస్తున్నారు. అభివృద్ధికి బ్రాండ్ అంబాసిడర్గా ఉన్న బాబు ఇప్పుడు కూడా అదే బాటలో వడివడిగా అడుగులు వేస్తున్నారు. అదే సమయంలో సంక్షేమం వద్దకు వచ్చేసరికి తనదైన ఫిలాసఫీతో ముందుకు తీస్తున్నారు. పైగా ఆయనకు 2019 నుంచి 2024 వరకు వైసీపీ ఇచ్చిన సంక్షేమ పథకాలు, వాటి ఫలితాల మీద పూర్తి స్థాయిలో అవగాహన ఉంది. దాంతో చంద్రబాబు ఒక పద్ధతి ప్రకారమే ముందుకు సాగుతారు అని అంటున్నారు. ఆయన వెల్ఫేర్ స్కీమ్ విషయంలో ఎక్కడ ఏది అవసరమో చూసుకుంటూ వెళ్తున్నారు. అదే విధంగా రాజకీయంగా ఇబ్బంది లేకుండా కూడా ఆలోచిస్తున్నారు. వృద్ధులకు పెన్షన్ మంజూరు చేసే విషయంలో బాబు కరెక్ట్గానే ఉంటున్నారు. అధికారంలోకి వచ్చి తొలి రోజు నుంచి దాన్ని అమలు చేసుకుంటూ వస్తున్నారు. పైగా 1000 రూపాయలకే ఒకేసారి పెంచేశారు. 1000 రూపాయలు ఒకేసారి పెంచేశారు. ఇక లేటెస్ట్గా మత్స్యకారులకు భృతిని 10,000 నుంచి 20,000కు పెంచేసి మరీ శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్లలో మంజూరు చేశారు. 3 గ్యాస్ సిలిండర్లకు ఏడాదికి ఇస్తామన్న మాటను నిలబెట్టుకున్నారు. అదే సమయంలో ఉచిత బస్సును మహిళల కోసం అమలు చేస్తామన్న హామీ విషయంలో పెద్దగా ఆసక్తి చూపించడం లేదు అని అంటున్నారు. అన్నదాత సుఖీభవ పథకాన్ని 3-4 విడతలుగా అమలుకు ప్లాన్ చేస్తున్నారు. అది కూడా కేంద్రం ఇచ్చే పీఎం కిసాన్ సమ్మాన్తో కలిపి అన్ని మెలికపెట్టి రెడీ అంటున్నారు. తొందరలో ఆ పథకం కూడా అమలుకు శ్రీకారం చుడుతున్నారు. ఇక తల్లికి వందనం, అన్నదాత అన్న పథకం కూటమి సూపర్ సిక్స్లో ఉంది. ఒక ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఈ పథకాన్ని అమలు చేస్తానని చెప్పిన బాబు శ్రీకాకుళం సభలో మాట్లాడుతూ వాయిదా పద్ధతిలో ఈ పథకం ఇస్తానని చెప్పారు. అంటే ఒక్కసారి 20,000 ఒక్క విద్యార్థికి కాకుండా 4-5 విడతలుగా ఇస్తే సర్కారుకి భారం తగ్గుతుందని బాబు ఆలోచిస్తున్నారు. అలా చేయడం వల్ల ఒకే కుటుంబంలో ఎంతమంది ఉన్నా ఇవ్వవచ్చు. అది విద్యా సంవత్సరంలో ముగిసే నాటికి అన్ని వాయిదాలు కలిపి ఒక విద్యార్థికి 20,000 అందేలా చర్యలు తీసుకుంటున్నారు. ఇలా బాబు తను అమలు చేసే ప్రతి పథకంలో చాలా ఆలోచిస్తున్నారు. దాంతో పాటు వాటి వల్ల వచ్చే ఫలితాలు బేరీజు వేసుకుంటున్నారు. అయితే ఈ వాయిదాల పద్ధతుల మీద వైసీపీ నుంచి తీవ్ర నిరసన స్వరం వినిపిస్తుంది. మాట ఇచ్చి తప్పుతున్నారు అని అంటున్నారు. సూపర్ సిక్స్ని అటకెక్కించే ఆలోచనలోనే ఇవన్నీ అని విమర్శిస్తున్నారు. ఏకంగా ఒక ఏడాది పాటు తల్లికి వందనం పథకాన్ని అమలు చేయకుండా ఇప్పుడు వాయిదాలు ఏంటని గుస్సా అవుతున్నారు. వాయిదాలంటే విద్యార్థులకు ఇబ్బందిగా, తల్లిదండ్రులకు ఇరకాటంగా ఉంటుందని అంటున్నారు. ఒకవేళ విద్యా సంవత్సరంలో కనుక పూర్తి మొత్తం ఇవ్వకపోతే అప్పుడు ఏంటి గతి అని ప్రశ్నిస్తున్నారు. అలాగే ఈ రోజు వాయిదాలు అన్నారు. రేపు కుటుంబంలో ఒక్కరికే ఈ పథకం అంటే దిక్కేమిటి అంటున్నారు. ఇవన్నీ ప్రజల్లో ఆలోచనలు రేపి వారిలో కొత్త సందేహాలు వచ్చేలా చేయాలన్నదే వైసీపీ ఆలోచన. మరి ఈ రకంగా నిరసనలు జనాల నుంచి వస్తే ఇబ్బంది వస్తుందని బాబుకు తెలియదా అని అంటున్నారు. ఆయనకు అన్నీ తెలుసు. కానీ ఆయన అమలు చేసే రీతిలో ఒక వ్యూహం ఉంటుందని అంటున్నారు. ఒకేసారి అన్ని పథకాలు అమలు చేసి ఖజానాకు ఇబ్బంది తెచ్చుకోవడం ఎంతవరకు కరెక్ట్ అన్నది కూడా ఉంది అని చెబుతున్నారు. మరోవైపు చూస్తే పథకాలు అమలు చేసిన జనాలు పూర్తిగా టర్న్ అవుతారు అన్నది లేదని వైసీపీ పాలన రుజువు చేసిందని, అలాంటప్పుడు శాశ్వతమైన అభివృద్ధికి ఖర్చు చేస్తూ వీలైనంత మేర పథకాలు అమలుకు చూసుకుంటూ వెళ్తే ఇబ్బంది లేదని బాబు భావనగా ఉంది. జనాలు ఎట్టి పరిస్థితుల్లో జగన్కి ఛాన్స్ ఇవ్వనన్న ధీమా కూడా ఆయనకు ఉంది. ఇక ఈ రోజుకి ఏపీకి కావాల్సింది అభివృద్ధి అనే బాబు గట్టిగా నమ్ముతున్నారు. దాంతో తాను ప్రగతి మార్గానే సాగుతున్నారు. వెల్ఫేర్కి ప్రాధాన్యత ఎంత ఇవ్వాలో అంత ఇస్తూ ముందుకు సాగుతున్నారని అంటున్నారు. మరి బాబు వ్యూహం సరైనదా కాదా అన్నది చూడాల్సి ఉంది.